ఒక్కసారి ఆలోచన కాంగ్రెస్ పార్టీ ఆనాడు మాట ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఇచ్చింది తెలంగాణ ఇచ్చింది కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినావు అదే విధంగా బీసీలకు మాట ఇచ్చినావు మాత నిలబెట్టుకున్న ప్రభుత్వం అందుకనే కేసీఆర్ ని అదే విధంగా హరీష్ రావుని కేటీఆర్ ని సహకరించిన పార్టీని పొంద పెట్టాలని బలైన సోదరులందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో బలైన వర్గాల సోదరులందరూ కూడా పిలిపి ఏదైతే దీన్ని అడ్డుకులు సృష్టించి జనాభా ఎక్కడి తప్పని రకరకాల చేత అసెంబ్లీలో దాన్ని అడ్డుపడి ఈ చట్టం రావదని కేబినెట్ ఆమోదం కాకూడదని బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఆమోదం కావదని ఎన్ని కుట్రలు చేసినా నీ కుట్రలు సాగలే నీ కుట్ర కుటుద్రాలు సాగలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి నిలుపుకున్నాం రేపు నలభై రెండు శాతం తోటి రేపు స్థానిక స్వమంలో అమలు చేస్తున్నాం అందుకనే రాబోయే రోజుల్లో టీఆర్ బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో కేసీఆర్ ని కేసీఆర్ కుటుంబాన్ని టిఆర్ఎస్ పార్టీ పొంద పెడతారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఇవాళ తెలంగాణ నలభై రెండు శాతం బలహీన వర్గాలకు ఇవాళ ఆమోదం తెలిపినట్టు కేబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా కేబినెట్ మొత్తానికి బలహీన వర్గాల తరఫున ముఖ్యంగా దేవరకొండ నియోజక ప్రజల తరఫున ఆ క్యాబినెట్ కి గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బలహీన తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వెన్నంటి ఉంటారు బలహీన వర్గాల వారి జీవితాలకు చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని ఇలా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు అందుకనే రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను జైంద్